మే ఇరవై మూడవ తారీఖున వెలువడే ఎన్నికల ఫలితాలు ఎవరికి అనుకూలంగా ఉండబోతున్నాయనే దానిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే ఈసారి గవర్నమెంట్ను ఫామ్ చేయబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని అందులో ఎలాంటి సందేహమూ లేదంటూ ఇప్పటికే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ పేర్కొంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వందకి పైగా సీట్లు వస్తాయని, తెలుగుదేశం పార్టీకి అరవై నుంచి అరవై ఐదు మధ్యలో, జనసేనకి ఐదు లేదా ఆరు స్థానాలు రావచ్చంటూ పలు సర్వేలు తేల్చి చెబుతున్నాయి. అయితే ఇదంతా అలా ఉంటే తాజాగా జనసేన గెలుచుకోబోయే స్థానాలు సింగిల్ డిజిట్లో ఉండే ప్రసక్తే లేదంటూ వార్తలు తెగ హడావిడి చేస్తున్నాయి. నేరుగా విషయానికి వస్తే ఏ సర్వే, ఏ ప్రధాన పార్టీ నాయకులు కూడా జనసేన పట్టుమని పది సీట్లైనా గెలుస్తుందని తమకు అనిపించడం లేదంటూ వ్యాఖ్యానిస్తున్న క్రమంలో కనీసం ఇరవై రెండు స్థానాల్లో మేము గెలవబోతున్నామంటూ జనసేన నేతలు అంతర్గతంగా లెక్కలు వేస్తున్నారంటూ ప్రచారం జరుగుతోంది. అందుకు సంబంధించి ఓ లిస్టును కూడా వారు తయారు చేశారంటూ సమాచారం. మరి వారి లెక్కల ప్రకారం జనసేన గెలిచే స్థానాలను ఓసారి చూస్తే విశాఖ జిల్లాలో మూడు స్థానాలు గాజువాక, పెందుర్తి, యలమంచిలి. తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది స్థానాలు పిఠాపురం, పెద్దాపురం, రాజోలు, కాకినాడ రూరల్, అమలాపురం, పి గన్నవరం, రాజమండ్రి రూరల్, ముమ్మడివరం మరియు కొత్తపేట. పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు స్థానాలు భీమవరం, తాడేపల్లిగూడెం, నిడదవోలు, నరసాపురం. కృష్ణా జిల్లాలో రెండు స్థానాలు పెడన, విజయవాడ వెస్ట్. గుంటూరు జిల్లాలో రెండు స్థానాలు గుంటూరు వెస్ట్, తెనాలి. చిత్తూరు జిల్లాలో ఒక సీటు తిరుపతి. కర్నూలు జిల్లాలో ఒక సీటు నంద్యాల. ఈ ఇరవై రెండు చోట్ల జనసేన గెలుస్తుందని చెబుతున్న పార్టీ నేతలు ఒక ఎంపీ స్థానాన్ని కూడా కైవసం చేసుకోబోతున్నామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆ ఎంపీ స్థానం విశాఖ జిల్లాలో అంటూ టాక్. ప్రస్తుతం సోషల్ మీడియాలో వారు తయారు చేసిన ఈ లిస్టు తెగ వైరల్ అవుతోంది. నిజంగానే ఈ లిస్టు ప్రకారం జనసేనకు ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ సీటు వస్తే భవిష్యత్తులో జనసేన సత్తా ఉన్న పార్టీగా నిలబడుతుందని, అలా కాకుండా ప్రధాన పార్టీలు లెక్కలు వేసినట్టు జనసేన సింగిల్ డిజిట్కే పరిమితమైతే మాత్రం పార్టీ మనుగడ కష్టమే అంటూ పలువురు వారి వారి అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.